Ayira ఏం చేస్తున్నావు? నాకు చూపించవా? నాకు చూపించి ఏం చేస్తున్నావు? అయ్యయ్యో పడిపోతుంది, నేను ఇస్తా ఉండు, తీసుకో. ఎట్లా కట్ చేస్తున్నావు? అయ్యో నేను ఇస్తా ఉండు. కట్ చేయడం నాకు చూపించవా? ఎలా కట్ చేస్తున్నావు? పైకి చూపించు. ఐరా ఏం ఫ్రూట్ కట్ చేస్తున్నావు ఇప్పుడు? ఐరా నాకు పెడతావా మరి? నాకు పెట్టవా? నాకు ఆకలేస్తుంది.
ఆ మమ్మ.
ఆగాలా? ఆగాలా? ఇప్పుడు లెమన్ కట్ చేస్తున్నావా? ఓ thank you బంగారం. ప్లేట్ ఉంది, ప్లేట్లో పెట్టి నాకు. అదిగో ప్లేట్, బ్లూ కలర్ ప్లేట్, అదిగో ప్లేట్, అదిగో అమ్మా. ప్లేట్లో సర్వ్ చేస్తున్నావా? వావ్, తినేయమంటే Thank you.
తాంతమ్మ.
నేను చెప్పాలి తల్లి, నువ్వు కాదు. వావ్, నేను తినేస్తున్నా. అమ్మా బో సూపర్ ఉంది ఐరా.
సూపర్.
సూపర్ సూపరా?
సూపర్.
సూపర్.
పూపు.
పువ్వు కాదు, సూపర్
సూపర్.
సూపర్. లెగవంగానే ఫ్రూట్స్ కట్ చేస్తున్నావా?
సూపర్.
ఊపర్ కాదు, సూపర్ ఊపర్.
సూపర్. సూపర్.
అయిపోయినాయా వెజిటేబుల్స్? గ్రేప్స్ కట్ చేసావా? మరి నాకు గ్రేప్స్ ఇవ్వా? గ్రేప్స్ ఇస్తావా?
ఆ.
ఇచ్చేసేయ్.
ఆ.
ఆగాలా? ఓకే ఆగుతాను. ఎక్కడుంది గ్రేప్స్ చెప్పు.
తంతమ్మ.
మా ఎక్కడుంది గ్రేప్స్?
తంతమ్మ.
ఏం చూస్తున్నావు? ఏం వెతుకుతున్నావు?
నానా.
నాన్న లేడు, బయటికి వెళ్ళాడు. నాకు ఇచ్చేసేయి, డాడీది కూడా నాకు ఇచ్చేసేయి.
బీబీ. బీబీ.
బీబీ వెళ్ళాడా?
తనందే. తనన. తనన.
డాడీకి ఏ ఫ్రూట్ ఇస్తావు వచ్చినాక?
తనన. తనన. తనన్ ten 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 nine ten
ten nine nine కాదు, డాడీకి ఏ ఫ్రూట్ ఇస్తావు చెప్పు నాకు.
తనన.
ఏ ఫ్రూట్ ఇస్తావు చెప్పు తొందరగా.
తనన్ తనన.
ఇయ్యవా?
అయ్యా.
ఎందుకు?
అన్నే. ఇంటి. ఇంటి. ఇంటి.
నేను నేను తీసుకెళ్ళకుండా వెళ్ళిపోయాడనా బయటికి? అయ్యో పోనీలే ఐరా, వచ్చినాక ఒక ఫ్రూట్ ఇద్దామే.
ఏనమ్మా.
అమ్మా ఎందుకు ఇయ్యవు?
నాన్న.
వచ్చాడా? అబ్బా డాడీ రాలేదుగా. బాయ్.
బాయ్.
కిసి, ఫ్లయింగ్ కిసి.
ఉమ్మ. ఉమ్మ.
ఉమ్మ అబ్బా ఫ్లయింగ్ కిసి.
ఉమ్మ.
<laughs>
నాన్న.